కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు శేర్లింగంపల్లి డివిజన్ నూట ఆరు జిహెచ్ఎంసీ పరిధిలో భాగంగా పాపిరెడ్డి కాలనీలో గడప గడపకు కమలంలో భాగంగా ఈరోజు పాపిరెడ్డి కాలనీ నూట డెబ్బై బూత్ బ- ఈరోజు ప్రచారం జరుగుతుంది. కొండా విశ్వేశ్వరరెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని మద బలపరుస్తూ చేవెళ్లలో ఈరోజు కమలం వికాసం ఖాయం అనిపిస్తుంది. ప్రతి గడపకు తడటం వల్ల ప్రజల్లో ఒక మార్పు మొదలైంది. గల్లీలో ఎవరైనా ఉండని కానీ ఢిల్లీలో మాత్రం బీజేపీ ఉండాలి, నరేంద్ర మోదీ గారి నాయకత్వమే ఉండాలనే ఆ- ఆకాంక్షల్లో ఉన్నారు చాలా మంది. ఈరోజు మా దగ్గర ఈ పరిధిలో భాగంగా చాలా మంది గ్యాసులు, ఉచిత గ్యాసులు, ఉచితంగా రేషన్ రావడం, ఉచితంగా ఆ, అది ఏమి బాత్రూమ్లు రావడం, హౌసింగ్ స్కీమ్లో ఆవాస్ యోజన కింద లోన్స్ రావడం, ఇట్లాంటి చాలా పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వుపై వేసి చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తారని కోరుకుంటూ, భారత్ మాతా కీ.